బజ్జీలు చేస్తాను. గిన్నె నీళ్ళు పోసుకొని ఒక రెండు నిమిషాలు కింద వేడి నీళ్ళల్లో ఉంచి బజ్జీలు చేస్తాను. ఇక శనగపిండి పట్టుకుంటున్నా కొంత. శనగపిండి అన్న ఎట్లే అన్న కసి ఉంటుందని నేను జల్లెడ పట్టుకొని ఇక కొంత మిరియం వేసుకోవాలి. ఇక కొంత గరం మసాలా వేసుకోవాలి. దాంతో ఉప్పు వేసుకోవాలి. కొంత పసుపు వేసుకోవాలి. ఇక కొంత జీలకర్ర వేసుకోవాలి. ఇట్లా నలిచి వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇక కొంత కొత్తిమీరకు వేసుకుంటే మంచిగా ఉంటుందని వేస్తాను. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఉప్పు, కారం, మసాలా ఇదంతా కలిసేటట్టు మంచిగా కలుపుకొని మంచిగా వేసుకోవాలి. ఇక ఇట్లా నీళ్ళు లేకుండా మంచిగా పొడి పొడి అయ్యేటట్టు ఇట్లా బొంది జల్లెడ పోసుకొని నీళ్ళు లేకుండా చూసుకోవాలి. చూసు ఇట్లా నీళ్ళు లేకుండా ఇట్లా చూసుకొని బజ్జీలు వేసుకుంటే మంచిగా కమ్మగా ఉంటాయి. నూనె కాగింది. ఇక బజ్జీలు వేసుకుంటున్నా, గోరుగడ్డ బజ్జీలు. ఇట్లా వేసుకోవాలి. ఇట్లా వేసుకుంటే మంచిగా కమ్మగా ఉంటాయి. ఇక ఇట్లా ఫ్రై కావాలి, మంచిగా ఉంటాయి. ఇట్లా గోలాలి మంచిగా. ఇట్లా ఎర్ర గోలాలి. ఎర్ర గోలినాక తీసుకోవాలి. మంచి మంచిగా ఉంటాయి ఇట్లా ఎర్ర గోలినాక తీసుకుంటే. గో గోపు బజ్జీలు అయినాయి. చెస్ట్ చూస్తున్నా, మంచిగా ఉన్నాయి, మంచిగా చెస్ట్ ఉన్నాయి.